Taste Daily. Taste the Daily.
అయితే జగదీష్ రెడ్డి కామెంట్స్ కి MLC Shankar Naik కౌంటర్ ఇచ్చారు. బాకీ కార్డులపై నల్గొండ సెంటర్లో చర్చకు రావాలని సవాల్ చేశారు MLC Shankar Naik. 6 గ్యారంటీలని అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నట్లుగా చెప్పారు.
6 గ్యారెంటీలు ఇచ్చి తీరినాం ఇవాళ. నిన్న కవిత కూడా చెప్పింది. కవితమ్మ ఏం చెప్పింది? లిల్లీపుట్ ఈయన చేపటికి నల్గొండ మొత్తం ఖరాబ్ అయింది మా బీఆర్ఎస్ పార్టీ అన్నది. నీకు సిగ్గు లేదు, శరం లేదు, మీకు ఏం లేదు, ఇంకా మాట్లాడుతా ఉన్నారు మీరంతా. ఆ తర్వాత 6 గ్యారెంటీలు చూసినా నేను తిప్పట్లో మీరు రిలీజ్ చేసిన కార్డు, మీకు దమ్ము ధైర్యం ఉంటే నల్గొండ సెంటర్కి వస్తారా, హైదరాబాద్కి వస్తారా, మిర్యాలగూడకు వస్తారా, ఆడికి వస్తారా, రండి. జగదీశ్వర రెడ్డి గారు, మీరు మాట్లాడే ముందు సోయి తప్పి మాట్లాడబాకండి. మీరు గొల్లగూడ హాస్పిటల్లో జాయిన్ చేయడం ఖాయము, ప్రజలందరూ బొంద పెట్టడం ఖాయం, మళ్ళీ బొంద పెట్టడం ఖాయం. ఈ 5 ఏళ్ళు ఇంకా మళ్ళీ 5 ఏళ్ళు కూడా మీరు ఇట్లా తిరగాల్సిందే. కాబట్టి మీరు మాకు బాకీ గ్యారంటీ కాదు, మాకు వడ్డీ గ్యారంటీ వాళ్ళు మీరు అందరు మాకు పోయిన వడ్డీ అంతా మీరు కట్టాలి. కాళేశ్వరంలో తిన్నది, వైటీపీఎస్లో కంకర తిన్నది, సిమెంట్ తిన్నది, సువ తిన్నది, తర్వాత ఇసుక తిన్నదంతా. మీరంతా ఇసుక బుక్కిరు కదా మీరంతా, తెలుసు కదా అందరికీ. అలా తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే ఏం చేసిండే, మొత్తం ఇసుక అమ్ముకురు కదా బాబు. ఇవన్నీ మేము చేయలేదు. మా పార్టీ చాలా సాఫ్గా ఉన్నది, నీతిగా నిజాయితీగా ఉన్నది మా పార్టీ. ఎవడైనా తప్పు చేసినట్టయితే మీరే దానికి సాక్షులు. అలా నోట్ చెప్పండి, మేము వెంటనే పార్టీని సస్పెండ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ కాదు ఇక, అర్థమైందా? కానీ వాళ్ళు తప్పు చేసిన తీసుకొచ్చిర్రు, నయం పైసలు తిన్నారు, అన్ని దందాలు చేసిర్రు, భూదందాలు కబ్జాలు చేసిర్రు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ పరిస్థితి లేదు, ప్రజల కోసం ఉంది, బడుగు బలహీన వర్గాల కోసం ఉంది.